పేపర్లలో కూడా మీరు రెండు పేర్లు కూడా వన్ నంబరు. దయచేసి చాలామంది ఇక్కడ ఓటేసిన అనుభవం కూడా ఉంది. వన్ అక్కడ వాళ్ళు ఇచ్చిన పెన్ తోటే వన్, ఏదో వన్ ఓఎన్ఈ వన్ కాకుండా టిక్ పెట్టకుండా వన్ వేసి మీ అందరు కూడా ఇద్దరు క్యాండిడేట్లకు ఆశీర్వదించవలసిందిగా మీ అందరు కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఎదుగుతుందో చూస్తూ ఉన్నాం. తెలంగాణలో ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన, ఈ పద్నాలుగేళ్ల బీఆర్ కాంగ్రెస్ పరిపాలన, యూత్ గురించి ముఖ్యంగా సమాజానికి కావాల్సింది విద్యా, వైద్యం, ఉపాధి, ఈ మూడుటికే దూరం అయిపోతూ ఉంది పదకొండు సంవత్సరాలు తెలంగాణ. తెలంగాణ మనం సాధించుకున్నాం. వందలాది మంది త్యాగంతో అనేక మంది ఇలా ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనం సాధించుకున్నాం. ఆంధ్ర వాళ్ళంతా కూడా నీళ్లు, నిధులు, నియామకాలన్నీ దోసుకొని పోతున్నారు, కొండపోతున్నారని మనం సాధించుకున్న తర్వాత నిజంగా ఏది కూడా ప్రజలకు ఈ మూడు కూడా దూరం అయిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు కావాల్సింది నియామకాల విషయంలో ఈరోజు యూత్ డిక్లరేషన్ ఈ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగేళ్ల క్రితము హైదరాబాద్లో భాగ్యలక్ష్మి అమ్మవారి మీద ఒట్టు పెట్టుకొని యూత్ డిక్లరేషన్ డిక్లేర్ చేశారు. దాంట్లో నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని, ఈ జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, గ్రాడ్యుయేట్స్కు పది లక్షల అంటే సపోర్ట్ ఇస్తామని చెప్పి, ఇక అనేక స్కూటీలు ఇస్తాం, ఇవి ఇస్తామని చెప్పి ఏ ఒక్కటి అమలు పరచక అమలు పరిచే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే తెలంగాణ అప్పుల కూబిలో కూరుకుపోతా ఉంది రోజు రోజుకు. వాళ్ళు పదవి కోసం హామీలు ఇచ్చారు తప్ప ఈ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల హామీలు ఇప్పటికీ ఏది అమలు పరచలేదు. కనుక భారతీయ జనతా పార్టీ ఇచ్చిన మాట నిలబడే పార్టీ, ఏదో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న పార్టీ. గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ మీ మొదటి ప్రాధాన్యత ఒకటి ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ క్యాండిడేట్ అంజిరెడ్డి గారు మరియు టీచర్స్ క్యాండిడేట్ మల్కా కొమరయ్య గారు బ్యాలెట్ పేపర్లో ఇద్దరు కూడా వన్ నంబరు. మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరు కూడా కోరుతా ఉన్నాను.